ఆనందించుచు ఉన్నది. అనగా దేవుడు నా జీవితములో గొప్ప కార్యములు చేసెను. నా జీవితములో దేవుడు అనేకమైనటువంటి అద్భుతములను చేసెను. అందుకే నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, ఘనపరచుచున్నది అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరియ తల్లి దీన స్థితిలో ఉండగా దేవుడు ఈ మరియ తల్లికి దేవుని యొక్క కృపను అందించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నిరీక్షణ కలిగి అనేక మంది కూడా మెస్సయ్య యొక్క జన్మ కొరకును వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోమీయుల వారి నుండి మమ్మలను ఆ మెస్సయ్య జన్మిస్తాడు, ఆ మెస్సయ్య విడిపిస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండగా ఆ నిరీక్షణ ఫలించే విధముగా మరియా తల్లిని దేవుడు ఎన్నుకొని ఆ మరియా తల్లి ద్వారా లోక రక్షకుణ్ణి ఈ లోకానికి పంపించడము మనము చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకొరకే మనము చూసినట్లయితే ఇక్కడ కృప అనగా ప్రస్తుతం మనం అనుభవించే ఆదరణ, రాబో కాలము నిరీక్షణకు సంబంధించినది. అందుకొరకు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ముప్పై నాలుగవ కీర్తన రెండవ వచనము, అలాగే నూట ముప్పై ఐదవ కీర్తన ఇరవై మూడవ వచనము, నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన ఆరులో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అనగా ఇక్కడ మరియ తల్లి బీదరికములో ఉండగా ఈ యొక్క దేవుడు ఆ బీదరికములో ఉన్నటువంటి మరియ తల్లిని జ్ఞాపకము చేసుకొని మరియ తల్లిని కటాక్షించాడు. పేదరికములో జీవించడము చాలా మందికి ఇష్టము ఉండదు. పేదరికాన్ని బట్టి మనము బాధపడుతూ ఉంటాము. కానీ దేవుడు పేదరికములో ఉన్నటువంటి వారి ఎడల, దీనస్థితి ఉన్నటువంటి వారి ఎడల దేవుని యొక్క కృప వారి ఎడల ఉన్నది. అందుకే సర్వశక్తి మంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. అనగా లోక రక్షకుణ్ణి అందించే పాత్ర అయినది మరియా తల్లి. అందుకే దేవుడు తన ఎడల గొప్ప కార్యములు చేసెను. నూట ఇరవై ఆరవ సంకీర్తన రెండు మూడు వచనాలు, అలాగే ముప్పైవ సంకీర్తన నాలుగులో మనం చూస్తే ఆయన నామము పరిశుద్ధమైనది, దేవుని యొక్క నామము పరిశుద్ధమైనది అని చెప్పేసి మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అలాగే ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును అని చెప్పేసి మన జ్ఞాపకం చేస్తున్నారు. ఆయన గర్విష్ఠులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను పైకి లేవనెత్తెను. అనగా ఎంతో మంది ప్రౌఢుగా ఉన్నటువంటి వారిని దేవుడు అణచివేశాడు.
తన ఎడల భయభక్తులు కలిగిన వారి ఎడల దేవుని యొక్క కనికరము వారి మీద ఉంది అని చెప్పేసి మన జ్ఞాపకము చేస్తూ, ఆయన ఎవరైతే ఈ యొక్క దీన స్థితిలో ఉన్నారో వారిని దేవుడు ఆసనముల మీద కూర్చోబెట్టినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప చేతనే మరియ తల్లి ఎన్నుకోబడినది. దేవుని యొక్క కృప చేతనే ఆ యొక్క అత్యున్నతమైనటువంటి స్థానాన్ని మరి ఉన్నది అని చెప్పేసి మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. లూకా ఒకటి యాభై రెండు. యాకోబు ఆ, రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిలో మనం చూస్తే, ఆకలి కొనిన వారికి మంచి పదార్థములతో మరి తృప్తి. అనగా ఎవరైతే ఇదిగో మీరు తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించును అని చెప్పేసి మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ యొక్క అడ్వెంట్ మొదటి ఆదివారములో ఉన్నటువంటి మనము ఎవరి గురించి మనం ధ్యానిస్తున్నాము? మరియా తల్లి గురించి మనం ధ్యానిస్తున్నాం. ఈ మరియా తల్లి యేసు ప్రభువుకు తల్లిగా మరి మనము ధ్యానిస్తున్నటువంటి ఈ శుభవేళలో మరియ తల్లి పాపం లేనటువంటి తల్లిగా, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించిన తల్లిగా మనము ధ్యానిస్తూ ఉండగా, మనము కూడా అట్టి జీవితాన్ని